హలో ఫ్రెండ్స్, నేను మీ Uma. Welcome back to Harshitha Food Vlogs. ఈరోజు స్పెషల్ రెడ్ వెల్వెట్ కేక్ని ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కేక్ని మీ హస్బెండ్కి బర్త్డేకి, వ్యాలంటైన్స్ డేకి లేదా యానివర్సరీ డేకి ప్రిపేర్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకసారి ట్రై చేసేయండి. ఈ కేక్ కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్ షుగర్ పౌడర్ లేదా హాఫ్ కప్ షుగర్ తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ పెరుగు, పావు కప్పు ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పెరుగు పుల్లగా లేకపోతే హాఫ్ స్పూన్ లెమన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక జల్లెడ వేసుకుని one cup maida, one teaspoon baking powder, half spoon baking soda, కొంచెం సాల్ట్ వేసుకొని జల్లించుకోవాలి. ఇలా పిండంతా జల్లించుకున్న తర్వాత ఈ పిండంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా పిండంతా బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్ పాలని కొంచెం కొంచెంగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి హాఫ్ కప్ పాలు అయితే సరిపోతాయి. ఒకవేళ మీరు చూసుకొని తీసుకోండి. ఒకవేళ చిక్కగా ఉంటే ఇంకొంచెం పాలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత one spoon red food colour add చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అనేది లిక్విడ్ అయినా పర్వాలేదు, పౌడర్ అయినా పర్వాలేదు. కన్సిస్టెన్సీ అనేది మనం ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు కేక్ ప్యాన్లోకి two or three drops oil వేసుకొని బాగా అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్నాక కొంచెం మైదా పిండి వేసుకొని ఈ కేక్ ప్యాన్ అంతా బాగా డిప్ చేసుకోవాలి. ఈ మైదా పిండి అంతా బాగా అంటుకునే విధంగా డిప్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న కేక్ బ్యాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ని ఇలా తీసుకున్న తర్వాత ఈ గిన్నెని ఇలా ట్యాప్ చేయాలి. హెయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే రిమూవ్ అవుతాయి. టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న కుక్కరు లేదా మందపాటి గిన్నెలో ఏదో ఒకటి తీసుకుని ఇలా కేక్ గిన్నెని ఇందులోకి పెట్టుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో thirty to thirty five minutes cook చేసుకోవాలి. ఈ కేక్ డెకరేషన్ కోసం విప్పింగ్ క్రీమ్ అనేది నేను ముందే రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది లింక్ కింద ఇస్తాను, చూసేయండి. కేక్కి అప్లై చేయడానికి షుగర్ వాటర్ కోసం half cup water, two spoon sugar వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ స్పూన్ రోజ్ ఎసెన్స్ వేసుకొని షుగర్ కరిగేంత వరకు కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ కుక్ అయిందో లేదో ఒకసారి చూద్దాం. కేక్ అనేది ఇలా చాక్ పెట్టినప్పుడు ఏమీ అంటుకోకుండా ఉంటే కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా చుట్టూరు చాక్తో కట్ చేసుకుని ఇలా కేక్ అనేది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కేక్ గిన్నెపై ఇలా డిప్ చేస్తే కేక్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కేక్ అనేది స్పంజీగా చాలా బాగా వచ్చింది. ఈ కేక్ పై లేయర్ని చాకుతో ఇలా కట్ చేసుకుని పక్కకు తీసుకుంటున్నాను. ఈ లేయర్ని నేను డెకరేషన్ కొరకు యూజ్ చేస్తాను. ఈ లేయర్ పక్కకు తీసుకుని మిగతా కేక్ని టూ లేయర్స్ కింద తీసుకుంటానండి. ఈ కేక్ కోసం ఈ థ్రెడ్ తీసుకొని చివర్లో ముడి వేసుకుని ఈ చివరి నుంచి ఇలా థ్రెడ్తో కట్ చేసుకుంటే కేక్ అనేది చాలా నీట్గా సమానంగా కట్ అవుతుందండి. చాక్తో కంటే ఈ థ్రెడ్తో బాగా వస్తుంది. థ్రెడ్తో కట్ చేసుకోవడం వల్ల లేయర్స్ అనేవి చాలా నీట్గా వచ్చాయి. ఈ టూ లేయర్స్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కేక్ ప్యాడ్ తీసుకోవాలి. కేక్ ప్యాడ్ లేదు కాబట్టి నేను భోజనం ప్లేట్ని ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఈ ప్లే ఈ ప్యాడ్ మీద కొంచెం క్రీమ్ అప్లై చేసి మనం కట్ చేసుకున్న ఒక లేయర్ని వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న షుగర్ వాటర్ని ఇలా మొత్తం కేక్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ని ఇలా లేయర్ అంతా అప్లై చేయాలి. ఇలా మొత్తం అంతా కలిసే విధంగా అప్లై చేసిన తర్వాత మనం కట్ చేసుకున్న సెకండ్ లేయర్ని తీసుకుని దీనిపై పెట్టుకోవాలి. ఇలా సమానంగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ షుగర్ వాటర్ వేసుకుని ఇలా మొత్తం అంతా కవర్ అయ్యే విధంగా షుగర్ వాటర్ అంతా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ కేక్ అంతా అప్లై అయ్యే విధంగా విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. క్రీమ్ అంతా నీట్గా ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందు కట్ చేసుకున్న లేయర్ని మిక్సీలో వేసుకొని ఇలా క్రమ్స్ కిందగా నేను చేసుకున్నాను. వాటిని కేక్ మీద అప్లై చేశాను. మొత్తం క్రమ్స్ అన్నిటిని ఇలా కేక్కి అప్లై చేసుకొని ఇప్పుడు విప్పింగ్ క్రీమ్తో ఇలా చిన్న ఫ్లవర్స్తో ఈ కేక్ని అనేది డెకరేట్ చేసుకుంటున్నాను. ఈ డెకరేషన్ అనేది ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా మీ డెకరేషన్ అనేది చేసుకోండి. కేక్ అనేది చాలా ఈజీగా చాలా సింపుల్గా ఇలా మీ ఇంట్లో ఎవరి బర్త్డేస్కైనా ఎవరి యానివర్సరీకైనా మీ పిల్లల బర్త్డేస్కైనా చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేక్ మొత్తం అంతా ఒకే రోజు చేసుకోవడం కష్టమైతే క్రీమ్ అనేది ముందు రోజు ప్రిపేర్ చేసుకొని ఇలా కేక్ని డెకరేట్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా మీ ఇంట్లోనే దీన్ని రెడీ చేసుకోవచ్చు. నా హస్బెండ్ బర్త్డే కోసం ఈ కేక్ అనేది ప్రిపేర్ చేశాను. మీకు ఇష్టమైన వాళ్ళ కోసం మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ కేక్తో మా హస్బెండ్ బర్త్డేని ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇలా విష్ చేశాను. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు కూడా మీకు ఇష్టమైన వాళ్ళ కోసం ఇలా ట్రై చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.